ఏదైతే ఉందో ఆయన ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ ఒక పుచ్చకాయ ఒక దోసకాయ పక్కన పెట్టుకొని ఆ రకంగా మాట్లాడి పైన మీరు ఏమంటారు?
ఇంతమంది యూట్యూబర్స్తో మాట్లాడాను, కానీ పిచ్చి పుచ్చకాయ కీరా దోసకాయ గురించి ఎవ్వరు అడగలేదు. నిజంగా నా కొడుకు, ఆ ఎదవ నా కొడుకుని వాణ్ణి ఎట్లా ఎట్లా చంపాలంటే, ఎంత దారుణంగా చంపాలంటే తీసుకొని వచ్చి చంపేది హక్కు ఎవరికి లేదని అనుకోవచ్చు, కానీ కానీ ప్రతి ఒక్క ఆడదాన్ని అవమానించాడు. కానీ వాడు ఎక్కడి నుంచి వచ్చాడు మనం ఇప్పుడు మాట్లాడుకుందాం దాని గురించి. కానీ లేడీస్ గురించి ఎంత దారుణంగా చూ లేడీస్ గురించి ఎంత దారుణంగా మాట్లాడాడో తెలుసా? మాట్లాడాలా? లేడీస్ గురించి ఎంత దారుణంగా మాట్లాడాడు అతను. కానీ ఇప్పుడు మొన్నటికి మొన్న Shivaji ఏదో చెప్పారని చెప్పేసి అమ్మో ఫస్ట్ ఫస్ట్ రోజు లేడీస్ అంతా ఎగబడ్డారు తప్పు మాట్లాడారని. తర్వాత వీడియో మొత్తం తీసిన తర్వాత అక్కడ ఏమనిపించిందంటే మాకు, ఆడపిల్లల్ని దేవతతో కొలిచాడు, అమ్మవారిలాగా చూపి అమ్మవారితో కొలిచాడు, సౌందర్య గారిని మా అమ్మవారిని అమ్మవారిలాగా కొలిచాడు, ఇవన్నీ అయిపోయినాయి. కానీ ఆయన ఏం తప్పు మాట్లాడాడు? లుల్లు మాల్లో లుల్లు మాల్లో ఇన్సిడెంట్ని బట్టి కనిపిస్తుందా? లుల్లు మాల్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ మైండ్లో పెట్టుకొని అతను ఏమన్నాడు, వెళ్ళేటప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా బట్టలు వేసుకొని వెళ్ళండి, చీరకట్టులు ప్రతి ఒక్క ఆడపిల్ల అమ్మవారిలాగా ఆదిపరాశక్తి లాగా ఉంటుంది అని కొలిచాడు. ఆ సామాన్ల గురించి ఒక్కటే చెప్పాడు అక్కడ. దాని గురించి నిన్నటి వరకు ఫైర్. కానీ మధ్యలో వీడు నాన్ వే నాన్ వెజో నాన్ వెజో వాడెవడో ఎక్కడో ఫారెన్లో ఉండి ఎంత గలీజ్గా మాట్లాడుతున్నాడో తెలుసా? చాలా దారుణంగా మాట్లాడుతున్నాడు, చాలా దారుణంగా మాట్లాడు. లైట్ అయ్యండి అమ్మా ఎవరన్నా.
ఇంతకు వాడెందుకు ఇన్వాల్వ్ అయ్యాడు మేడం ఈ ఇష్యూలో?
అంటే ఇప్పుడు వాడు ఎలాంటోడంటే దొంగ నా కొడుకు, దొంగ నా బట్ట, నీచ్ కమీన్ కుత్తేగాడు, బేవర్సి నా కొడుకు. ఆడవాళ్ళు ఇప్పుడు నాకు బూతులు వస్తాయి, నాకు కూడా బండ బూతులు వస్తాయి. కానీ వాడు ఏంటంటే ఆడవాళ్ళని అసభ్యకరంగా చూపించి అక్కడ పుచ్చకాయ అది పెట్టి చూపించాడు, ఇలాగ ఆడవాళ్ళు ఇదిరా వీళ్ళది అని చెప్పేసి చాలా గలీజ్గా చూపించినప్పుడు ఎందుకు రావట్లేదు బయటికి? ఇప్పుడు Shivaji ని అంత వేసుకున్నప్పుడు అంత వేసుకొని మళ్ళీ సారీ చెప్పిన తర్వాత Shivaji ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు, ఎందుకంటే ఆయన తప్పు లేదు. ఇప్పుడు తప్పు నా కొడుకు తప్పు మాట్లాడేటప్పుడు ఎందుకు రావట్లేదు? ఆ తప్పు నా కొడుకు తప్పు మాట్లాడేటప్పుడు ఎందుకు రావట్లేదు? రావచ్చు కదా. అంటే వాడు అమెరికాలో ఫారెన్లో ఎక్కడో ఉంటే మీరు మాట్లాడరా
ఇంకా ఇండియాకి అసలు రాను, మాకు పిల్లలు పుట్టినా కూడా రాము, సెక్యూరిటీ లేని ఏరియా ఇండియా అంటే అని చెప్పేసి అంటారు.
చెప్పాడు. వాళ్ళ కూతురు పుడితేనంట ఇండియన్స్ రేప్ చేసి చంపుతారంట, అందుకు రాడంట. అది కూడా చెప్పాడు, మీకు అర్థం తెలుసా? అది కూడా చెప్పాడు, నేను పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిని రేప్ చేశానని కూడా చెప్పాడు, అది కూడా తెలుసా? అట్లా చెప్పుకుంటూ పోతున్నాడు ఆడవాళ్ళ గురించి అంతా. అంటే వాడు ఎక్కడి నుంచి పడ్డాడు? పైనుంచి ఏమన్నా ఊడిపడ్డాడా? లేదు కదా. ఆ తల్లి ఎక్కడ ఎక్కడ వాడు చండాలంగా చూపించాడో నువ్వు కూడా అక్కడి నుంచే కదా వచ్చింది, మరి ఎందుకు చూపిస్తున్నావు అలాంటివన్నీ?
ఇండియాకు రావడం కాదు, నేను సెటిల్ అయినా అక్కడే సెటిల్ అవుతాను అనుకుంటున్నారేమో. మన గవర్నమెంట్ ఇంత మాట్లాడుతున్నారు, ప్రతి ఒక్క ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు. తల్లి, ఒక తల్లిని అన్నాడు, ఒక చెల్లిని అన్నాడు, ఒక అక్కని అన్నాడు. వాళ్ళ ఇంట్లో వాడికి కూడా పిల్ల ఆడపిల్ల పుడితే ఇట్లానే మాట్లాడితే ఊరుకుంటాడా బేవర్సి నా కొడుకు వాడు, లుచ్చా నా కొడుకు? చెప్పండి, కాదు కదా.
మా బ్యాంక్ బ్యాలెన్స్ ఆరు కోట్లు ఉంది, నేను ఎందుకు ఇండియాకి రాను అని చెప్పి చెప్తా ఉన్నాడు.
ఆరు కోట్లు ఉంటే తీసుకుపోయి ఆరు కోట్లు, ఆరు కోట్లతో పాటు ఈ నా కొడుకుని కూడా పట్టుకొని రావాలి. ఆ డబ్బు ఈ నా కొడుకును ఎంత ఆరు కోట్లు ఉన్నాయో మనం చూద్దాము. అక్కడ ఇక్కడికి పట్టుకొని వస్తే అప్పుడు బాగుంటుంది. పట్టుకొని వచ్చి నడి బొడ్డు మీద, ఇది మన తెలంగాణ నడి బొడ్డు మీద నించోబెట్టి మాకు ఆడవాళ్ళకి అప్పచెప్తే వాడు ఏమేం కోస్తా, పాపం గరికపాటి గారిని ఏమన్నాడో అది కూడా మేము చేసి చూపిస్తాము. ఆడవాళ్ళమే చేస్తాము, వాడు కాదు చూపించేది. ఆడవాళ్ళతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో మేము కూడా చూపిస్తాము.
ఎవరైతే ఇప్పుడు Shivaji గారు అన్న మాటలకు కామెంట్ చేశారో సినీ ప్రముఖులు నాగబాబు గారు కానీ ఈ Naa Anvesh అన్న మాటలకి ఎవరు కూడా స్పందించడం లేదు, ఎలాంటి రెస్పాన్స్ వస్తలేదు.
రాలేదు, రెస్పాన్స్ రావట్లేదు అన్నప్పుడు ఇంకా ఏంటంటే ఇంకా మీరు అర్థం చేసుకోండి.
దీనిపై మీ అభిప్రాయం ఏంటి? అలా
అంటే మేము బరి తెగించున్నాము, మేము మేము విచ్చలవిడిగా తిరుగు అనసూయ ఒక మాట అనింది తెలుసా మీకు, మా ఇష్టం మా బట్టలు మా ఇష్టం, నువ్వు ఇప్పుకొని తిరగమ్మా ఎవరొద్దన్నారు, కానీ నీలా నీలాంటి వాళ్ళు ఉండబట్టే ఇలాంటి నీచ్ కమీన్ కుత్తేగాళ్ళు వాగుతున్నారు అంతే కదా. మరి ఆమె కూడా మొన్న అదే మాట అనింది, నా ఇష్టం నా బట్టలని, తిరుగు ఎవడొద్దన్నాడు, ఇప్పుకొని తిరుగు, నువ్వు అందరినీ ఆడపిల్లల్ని రెచ్చగొడుతున్నావు, స్త్రీలను రెచ్చగొడుతున్నావు నువ్వు ముందు.
అయిపోయింది, అయిపోయింది, రెండు నిమిషాలు అయిపోయింది, లాస్ట్కి వచ్చింది.
ఉండండి అయిపోయింది. అయితే ఎందుకు ఎందుకు అట్లా చేస్తున్నారు? ఇప్పుడు ప్రతి ఇంట్లో ఆడపిల్ల ఉంది, దీని గురించి వచ్చి నోరిప్పండి అని చెప్తున్నా నేను. నేను గొంతు చించుకుంటున్నాను కదా నిన్నటి నుంచి. వారు అంత అసభ్యకరంగా చూపిస్తుంటే మీకు మీ ఇంట్లో తల్లిదండ్రులు, ముసలోళ్ళు, అమ్మా నాన్నలు కూడా ఉన్నారు కదా, మళ్ళీ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మీరు బయటికి రండి. వాడిని ఆరు కోట్లున్నా పది కోట్లున్నా పదిహేను కోట్లున్నా బయటికి తీసుకొని రండి, ఇక్కడ తీసుకొని వచ్చి అప్ప చెప్పండి. ఎందుకు వదిలేస్తున్నారంటే అక్కడే అర్థం చేసుకోండి ఎంత దిగ ఎంత దిగజారిపోయి ఉన్నారో జనాలు. ఛీ అంటే ఇప్పుడు మనము ఏం ఒప్పుకోవాలి, మనం ఇలాంటి ముండలమే అందుకే చూపిస్తున్నాడు, ఇలాంటి వాళ్ళమే తిరుగుబోతులమే అన్నట్టుంది ఇది. దాన్ని బట్టి ఇలాగే ఉంది చూస్తుంటే. ఆయన మాట Shivaji గురించి మీరు రెచ్చిపోయారా, కానీ అప్పుడు మా అప్పుడు మీ ఇంట్లో మీ అక్క చెల్లెళ్ళు గుర్తుకొచ్చారా, కానీ వాడన్న మాటలకు మీ ఇంట్లో ఎవరు లేరు ఆడోళ్ళు, చచ్చిపోయారా అందరూ, చచ్చిపోయారా అని అడుగుతున్నా. ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడి వాళ్ళని తీసుకు వాడిని తీసుకొని వచ్చి అప్పచెప్పండి. ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నాము.
నా అన్వేషణ సబ్స్క్రైబర్స్కి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు వాళ్ళు సబ్స్క్రైబర్స్ కూడా చాలా ఏంటంటే ఎంకరేజ్ చేస్తున్నారు, చాలా ఎంకరేజ్ చేస్తున్నారు.
అవును,
సిగ్గు లేదు వాళ్ళకి, ఎంకరేజ్ చేసే నా కొడుకులకి సిగ్గు లేదు. అమ్మా మీ సబ్స్క్రైబ్ చేసే వాళ్ళకి, లైక్ కొట్టే వాళ్ళకి ఒకటే చెప్తున్నా నేను, మీరు ఏంటంటే ఆయనకి బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ అక్క చెల్లెళ్ళని మీ అమ్మని దృష్టిలో పెట్టుకొని మీరు అతనికి సపోర్ట్ చేయండి. మా అక్కని కదా అనింది, నా చెల్లెల్ని కదా, వాడు చూపించిన విధానం ఎట్లా ఉందో తెలుసా? నిన్న చూసినప్పుడు నిన్న ఇక్కడ తొమ్మిది గంటల వరకు ఇక్కడే ఉన్నా తమ్ముడు నేను. ఇంకా ఏం పగల కొట్టాలో ఎవరిని కొట్టాలో అర్థం కాదు, అంత కోపం వచ్చింది నాకు తెలుసా. వాడు చూపించే విధానం అట్లుంది. చిచ్చి ఎంత గలీజ్గా మాట్లాడుతున్నాడో, అంత అంత దారుణంగా మాట్లాడుతున్నారు.
మళ్ళీ దేవుడి ఫోటోలు పక్కన పెట్టుకొని ఇవన్నీ కూడా మాట్లాడడం అయితే జరుగుతుంది.
స్టూల్ మీద పెట్టుకున్నాడు, దేవుడి ఫోటోలు పక్కనే ఉన్నాయి.
అవును,
ఇంకా నువ్వు సీతమ్మని ద్రౌపదిని అన అనలేదా? సీతమ్మని ద్రౌపదిని తీసుకుపోయి రేపు చేశారంట ఆ పురాణాల్లో. ఆ మాట అంటాడా? మరి మీరు దేవుణ్ణి, ఆ సీతాదేవి ఎవరు? రాము రాముడికి భార్యనే కదా. ద్రౌపది అంటే అప్పుడు ఆ వస్త్రాభరణం చేసేటప్పుడు శ్రీకృష్ణుడు వచ్చి ఒక చెల్లెల్లాగా దృష్టిలో పెట్టుకుని కాపాడారు. అలా అది దేవుళ్ళు, పురాణాలు. నువ్వు వాళ్ళనే వాళ్ళని కూడా వదిలిపెట్టలేదు కదా. మళ్ళీ అన్ని మాటలు మీరు దేవుళ్ళకి ఏం పూజ చేస్తున్నారో, ఎందుకు గుళ్ళకి వెళ్తున్నారో, ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. దేవుళ్ళని పూజిస్తున్నారు కదా, మరి వాడు అన్నాడు కదా, వాడిని అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ అప్పచెప్పమని చెప్పండి. మనకేం దమ్ దమ్ము ధైర్యం లేదా? ఒక్కడిని పట్టుకొని రాలేరు? మడ్డర్లు చేసిన వాళ్ళని తీసుకొని వచ్చి మేపుతున్నారు. మన ఇంట్లో ఆడపిల్లల్ని తల్లిదండ్రులు తల్లిని అక్కని చెల్లిని అన్నప్పుడు ఎందుకు తీసుకొని రావట్లేదు? తీసుకొని రండి. వాడు చాలా దారుణంగా మాట్లాడుతున్నాడు, దేవుళ్ళని కూడా చాలా కించపరిచేలాగా మాట్లాడుతున్నాడు. ఇది చాలా తప్పు, పాపము, పురుగులు పడి సస్తాడు.
ఇప్పుడు ఐ ఐబొమ్మ రవిని ఏ విధంగానైతే పట్టుకు
అదే చెప్తున్నా, ఆయన ఎక్కడ దాక్కున్నా అంటే ఆయన ఎక్కడున్నాడు? మన తెలంగాణలో ఉన్నాడు కాబట్టి పట్టుకున్నారు. ఎక్కడో అమెరికాలో ఉంటే మాట్లాడడం లేదు. అమెరికా అయినా కానీ ఇండియనేగా, మన ఇండియన్ కదా వాడు, మరి ఎందుకు పట్టుకోరారు? ఫారెన్ ఇంగ్లీష్ వాడేం కాదు కదా మనం మాట్లాడడానికి, ఇండియన్ వాడే వాడు. ఇక్కడ పుట్టి అక్కడ పోయి సెటిల్ అయ్యి ఆరు కోట్లు సంపాదించుకున్నాను, నన్ను పట్టుకునే దమ్ము ఎవరికి లేదని చెప్పేసి అక్కడ భుజాలు ఎగరేస్తున్నాడు. దమ్ము ఉంటే పట్టుకోరా షెకావత్.
అంటే నిన్న సారీ చెప్పి గణేశుడి గుళ్ళో నేను కక్కు ఒకవేళ నేను తప్పుగా మాట్లాడి నన్ను కానీ క్షమించకపోతే మీరు మూడు వందల సంవత్సరం రోజులంతా ఇరవై రెండు వేల ఇరవై ఆరు అంతా ఏడుస్తూనే ఉంటారు.
ఎందుకు
ఒకవేళ నన్ను కానీ క్షమిస్తే మాత్రం బాగుంటారు మీరు అని చెప్పేసి, లేకపోతే నేను తప్పు మాట్లాడుకుంటే వినాయకమయ్య గుళ్ళో ఉన్నాను, ఇక్కడే రక్తం కక్కుకొని చనిపోతానని చెప్పేసి అంటుంది. దానిపైన మీరేమో
అంటే ఇప్పుడు వినాయకుడి గుళ్ళో రెండు వేల ఇరవై ఆరు అందరం ఏడవాలా? దేనికి అంటే పాపం ఆయన చచ్చిపోయాడనా? పోనీ అట్లన్నా శాపమని చెప్పండి. రక్తం కక్కుకొని చచ్చిపోతాను అంటున్నాడు కదా.
నెగిటివ్గా కామెంట్లు పెడితే మీ అందరు రక్తం కక్కుకొని చచ్చిపోవాలి, నాశనం అయిపోతారు.
ఎవరు? ఆహా, మనం అంటున్నాడా? నెగిటివ్గా కామెంట్లు పెడితేనా?
ఆ.
ఆయన చెప్పింది అట్లా లేదు, నాకు అర్థం కాలేదు. నెగిటివ్గా కామెంట్లు పెడితే రక్తం కక్కుకొని చచ్చిపోతారు. ఆహా, చాలా బాగుంది. కానీ ఎవరు రక్తం కక్కుతారో ఎవరు చచ్చిపోతారో ఫస్ట్ నువ్వు ఇండియాకి వచ్చి మాట్లాడితే బాగుంటుంది అయ్యా, అక్కడ కూర్చొని మాట్లాడడం కాదు. వాడు అందుకు కూడా ఛాలెంజ్ ఎందుకు విసురుతున్నాడు తెలుసా? అమెరికా అక్కడి నుంచి ఎవరు పట్టుకొని రాలేరు, ఇంత ఖర్చు పెట్టుకొని పోయి అక్కడి నుంచి తీసుకొని వస్తారా, నన్ను పట్టుకుంటారా అనే విధంగా వాడు మాట్లాడుతున్నాడు. కానీ మాట్లాడే పద్ధతి ఎలాగుంది, వాడు యాక్టింగ్ చేసే పద్ధతి ఎలాగుంది, అక్కడ ఏమేం పెట్టుకొని మాట్లాడుతున్నాడు, కొంచెమన్నా జనాలకు కనపడడం లేదా? Shivaji గారు ఏదో మాట్లాడారని చెప్పేసి నాగబాబు, ప్రకాష్ రాజు, అనసూయ వీళ్ళందరూ రెచ్చిపోయారే అంటే నువ్వు ఆడదానివి కాదా?
తల్లి మీలాంటి వాళ్ళు ఉండబట్టే వాడు అన్నీ యాక్టింగ్ చేసి అన్నీ పెట్టుకొని ఫ్రూట్స్తో సహా కూరగాయలతో సహా అన్ని చూపించేశాడు. మీలాంటి వాళ్ళు ఉండబట్టే వాడు అట్లా చేసి చూపిస్తున్నాడు. కానీ ఆ సీతాదేవిని ద్రౌపదిని అన్నాడు చూసాడా, వాడు సస్తాడు పురుగులు పడి, వాడు సస్తాడు రక్తం కక్కు వాడు సస్తాడు. నేను ఒకటే అంటున్నాను, లాస్ట్ ప్రతి ఒక్కరు మాట్లాడండి. మన తెలుగు దేవుళ్ళని వాడు అమ్మవార్లని అంటున్నాడు. తెలంగాణ ప్రభుత్వం కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వాడు ఎక్కడన్నా సరే మీరు ఏంతో మన తెలంగాణ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ అన్నింటిలో ఫస్ట్ ఉంటుంది. ఎక్కడున్నా కానీ ఎవరిని వదిలిపెట్టరు. ఎవరినైనా ఏ బొక్కలో దాక్కున్నా పట్టుకుంటాడు. ఏ బొక్కల గురించి మాట్లాడాడో ఏ బొక్కలో దాక్కున్నాడో ఆ నా కొడుకు.